తాజాగా వచ్చిన కొత్త చట్టంతో కార్మికులకైతే ఒక బిగ్ షాక్ అయితే తగలబోతోంది. కార్మికుల పని గంటల్లో మార్పులు రాబోతున్నాయి. కార్మికుల పని గంటల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. రోజువారీ పని గంటలను ఎనిమిది గంటల నుంచి పది గంటలకు పెంచింది. అయితే వారానికి నలభై ఎనిమిది గంటలకు మించకుండా ఉండదు అనేది ఒక నిబంధన. దీనివల్ల వారానికి ఐదు రోజులు విధులు నిర్వహించే వారికి కొంత మేలు అయితే జరుగుతుంది. వారం మొత్తంలో పని గంటలు నలభై ఎనిమిది గంటలు దాటితే కార్మికులకు ఓటీ కింద అదనపు మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టానికి సవరణ అయితే చేసింది. సంబంధిత జీవోను కార్మిక శాఖ కార్యదర్శి ఎంవి శేషగిరి బాబు జారీ చేశారు. మారిన పని గంటలు సోమవారం నుంచి అమల్లోకి వస్తాయి. ఉత్తర్వుల్లో ఈ అంశం చాలా క్లియర్గా పేర్కొన్నారు. మొన్నటి వరకు వారానికి పద్నాలుగు గంటలు, నెలకి యాభై గంటలు అదనపు పనికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు క్వార్టర్కి అంటే మూడు నెలలకి నూట నలభై నాలుగు గంటలే ఇప్పుడు అదనపు పనికి అవకాశం కల్పించారు. మహిళా ఉద్యోగులకు సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు అయితే చేశారు. ప్రస్తుతం మహిళలు రాత్రి సమయాల్లో డ్యూటీ చేయాలంటే సంబంధించిన షాపులు, కంపెనీలు కొన్ని ముఖ్యమైన ఏర్పాట్లు చేయాల్సి వచ్చేది. ఐదు మంది కంటే ఎక్కువ మహిళలు ఉంటేనే రాత్రి డ్యూటీలకు అనుమతిస్తారు. వారికి ప్రత్యేక టాయిలెట్లు, భోజన గది, వారి పిల్లల కోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయాల్సి వచ్చేది. తాజా సవరణ ద్వారా వీటన్నింటినీ ప్రభుత్వం తొలగించింది. రాత్రి డ్యూటీ చేసేందుకు ఒక్క మహిళా ఉద్యోగికి కూడా అనుమతి ఇచ్చిందట. మరి ఇది ఎంతవరకు మహిళలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది, ఒక మహిళా ఉద్యోగి చేయగలుగుతారా రాత్రంతా ఎలాంటి సౌకర్యాలు వెసులుబాట్లు లేకుండా? ఏది ఏమైనా ఎనిమిది గంటల నుంచి ఇప్పుడు రోజుకి పది గంటలైతే పెంచుతూ నిర్మ నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించి కొత్త జీవో విడుదల చేశారు. మరి ఎంతవరకు ఇది కార్మికులు యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి.